అక్కడ ట్రాఫిక్ సిఐ గారు మాట్లాడుతున్న టైంలో మొహం కడుక్కున్నారు, తర్వాత టీ ఇచ్చేమో టీ తాగారు అని అన్నారు.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పటి నుంచి యాక్సిడెంట్ జరిగిన ప్లేస్కి దాదాపుగా ఐదు వందల కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉండొచ్చు.
ఐదు వందలు నాలుగు వందల చిల్లర ఉంటుంది.
మూడు సరే నాలుగు వందలు నాలుగు వందల ఐదు వందలు ఉంటుంది. ఇంత జర్నీ చేస్తున్నప్పుడు దాదాపు మూడు వందల సీసీ ఫుటేజీలు తీసామని చెప్పి చెప్తున్నారు. మూడు వందల సీసీ ఫుటేజీల్లో ఎక్కడైనా కానీ సరే మాస్క్ లేకుండా ఇంత దూరం ప్రయాణం చేస్తారా? తీయకుండాగా మొహం కడుక్కునేటప్పుడు మాస్క్ తీయకుండాగా మొహం కడుగుతారా?
చేయలేరు చేయలేరు
టీ తాగేటప్పుడు మాస్క్ తీయకుండా టీ తాగుతారా? దాన్ని ఎందుకు ఇంత దూరం జర్నీ చేసినప్పుడు ఎక్కడా కూడా మాస్క్తో ఉన్నటువంటి ఫుటేజీలు రిలీజ్ చేశారు, మాస్క్ లేని ఫోటోలు ఎందుకు రిలీజ్ చేయలేదు? ఆ వీడియోలు ఎందుకు రిలీజ్ చేయలేదు? గవర్నమెంట్ ఎందుకు రిలీజ్ చేయలేదు చెప్పండి?
సార్. ఇంకో
అతను డూప్లికేట్ వ్యక్తి కాబట్టి చేశారు కనుక ఒరిజినల్ అయితే ఎక్కడో చోట అతను కంపల్సరీ మాస్క్ తీయకుండా ఇంత దూరం ఎవరో ప్రయాణించారు. చేసేవాడు అంటే చూపించండి మరి.
రైట్ రాజు గారు.
సార్, మీకు ఈ ఈ ఇప్పుడు రాజుగారు చెప్పిన మంచి మాట, ఇప్పుడు ఆయన చెప్పిన ఎస్ఐ గారు చెప్పిన మాట కూడా నేను విన్నాను. ఇప్పుడు ఆయన మాస్క్ తీశాడు, టీ తాగాడని చెప్పారు కదా. ఎస్ఐ గారు ఎక్కడ ట్రాఫిక్లో ఉంటారు? సెంటర్లే కదా సార్. ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా సీసీ కెమెరాస్ ఉంటాయి కదా సార్. ఆ మొక్కము కడుక్కున్నది తాగింది అది ఖచ్చితంగా వస్తుంది కదా సార్, ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే కదా సార్.
ఉండాలి కదా.
మీరు గాట్ it.
ఎంత దూరం జర్నీలో అసలు ఎక్కడ
ప్రవీణ్ పగడాల లోపలికి వెళ్ళడం, ఒక ఫోటో జస్ట్ అనుమానాస్పదంగా ఫోటో తీయడం, అంటే మనకి జనరల్ గా తీసే ఫోటో వేరు, కొంతమంది అబ్జర్వ్ చేస్తూ ఫాలో అవుతూ కొన్ని కొన్ని ఇన్వెస్టిగేషన్ లో సైలెంట్ గా తీసుకు వెళ్ళిపోతుంటారు. కానీ మూడవ నేత్రం ఏదైతే ఉందో ఆ సీసీ కెమెరా అతను ఫోటో తీయడం పసిగట్టింది. ఆ ఫోటో దాని రావడంతో ఆ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారినటువంటి పరిస్థితి ఉంది. ఒక విధంగా ఆయన వైన్ షాప్ లో ఇప్పుడు తిరిగి ఆయన వైన్ తాగుతాడా లేదా అనేది చర్చ ఒక పక్క జరుగుతుంటే, ఇప్పుడు ఆయన వైన్ షాప్ లోకి వెళ్తుండగా ఇతను ఫాలో చేస్తుందని ఎవరనేది చర్చ చేస్తా ఉంది. అంటే కొంతమంది ఆయన చేత బలవంతంగా కొనిపించారు వైన్ అనేది, కొంతమంది పాస్టర్లు కూడా ఇదే వాదనని పది రకాలుగా చెప్పుకొస్తున్నారు. ఒక కొంతమంది అయితే ఆయన ఆయన అతను కాదు అతని రూపంలో తిరుగుతున్నటువంటి వ్యక్తి అని కొంతమంది చెప్పుకొస్తుంటే, ఈ విధంగా జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి ఆయనగా చెప్పుకున్నటువంటి వ్యక్తి వైన్ షాప్ లోకి వెళ్ళడం, ఇతను ఫోటో తీయడం చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. దీనిపై
కొంతమంది అంటున్నారు అన్నది కన్ఫామ్ కాకుండా ఎలా చెప్తావు షాలేమన్నా అంటున్నారు. కన్ఫామ్ కాకుండా చెప్పేది నిద్రమోహం వాడా, నీ కళ్ళు ఇంకా కనపడట్లేదా? గుండెల మీద బూట్ కాలుతో తన్నిన గుర్తుందిరా, వంద ఆధారాలు ఎందుకురా నీకు? నా సహోదరుణ్ణి, నా సహదాసుణ్ణి, నా తోడి సైనికుణ్ణి రక్తంతో తడిసినటువంటి బూట్ కాలది, రక్తంతో తడిసింది అది, దాంతో కొట్టారు ఆ కాలు, ఆ కాలు ఇక్కడ దన్నారు, ఆ గుర్తు అట్లనే ఉంది.
అరే ఎన్ని బైక్ యాక్సిడెంట్లు చూడలేదు, అంత హైట్ నుంచి కిందకి పడ్డాడని ఇంత సేటు చెప్తున్నారు కదా. బైక్ ఒక దగ్గర పడితే మనిషి ఒక దగ్గర పడతాడు, అంతేగాని మనిషి మొత్తం పోయి కావాలని దాన్ని పైకి లేపుకొని దాని కిందకి జొరబడి పండుకున్నట్టుగా తన మీద బైకును పండుకోబెట్టుకున్నట్టుగా చనిపోతాడా? ఆ ఫోటో చూసిన వాడికి ఎవడికైనా మైండ్ సరిగా పనిచేసిన వాడికి ఎవడికైనా అర్థమైపోయిద్ది. అక్కడున్న నాలుగు ముఖాలు కలిగినటువంటి చెక్కతో ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి అక్కడ చెక్కలు, దాని మీద బ్లడ్ ఉంది, వాటితో కొట్టారు అనేది అర్థమవుతుంది అక్కడ క్లియర్గా. ఇంకేం కావాలి ఆధారం? పైనుంచి కింద పడ్డాడని చూపించారు. పడ్డప్పుడు దాని కిందకి ఎలా మనిషి పూర్తిగా ప్యాక్ అవుతాడు బైక్ కింద? సైలెన్సర్ గాలి లోపల వాతబడింది అన్నారు. మరి పైన ఫ్యాంట్ కాలకుండా లోపల వాత ఎట్లా? రాడ్తో కొట్టింది అది. రాడ్తోనో కట్టెతోనో కొట్టారు బలమైన దెబ్బ తొడ మీద. ముందే దాడి చేశారు. టోల్గేట్ దగ్గర హెడ్ లైట్ పగిలిపోయి ఉంది, సిగ్నల్ లైట్లు రెండు పనిచేయట్లే, అవతల లైట్ కూడా లేదు, ఒక్క లైట్ యువతల పక్క ఉన్న లైట్ ఒక్కటే వెలుగుతూ ఉంది. పోలీసు వాళ్ళు చూపించిన సీసీ ఫుటేజ్లో బైకు పైనుంచి కిందికి దిగిపోతున్నట్టు దువ్వలేసినట్టు చూపించారు. దానికి హెడ్ లైట్ పగిలిపోయింది. ఈ బైకు కిందకి దిగేటప్పుడు లైట్ ఫోక్స్ కనపడుతుంది. ఎట్లొచ్చింది? అక్కడ పగిలిపోయిన హెడ్ లైట్ ఇక్కడ సృష్టించబడిందా? అప్పుడప్పుడు బుట్టి వెలిగి కిందకి దిగి దారి చూపించిందా? ఇదిగో దువ్వలేసింది, నేను ఇట్ట పడ్డానని. అర్థం కావట్లేదా క్లియర్గా? ఎట్లా చెబుతారు ఎట్లా చెప్తారంటే ఖచ్చితంగా అర్థమైపోయింది. ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయి. వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఏమని వార్నింగ్ ఇచ్చారు? నీ పెదాలను చీలుస్తాం, నీ నాలుక కోసం అట్లా చేస్తా ఇట్లా చేస్తాను వార్నింగ్లు ఇచ్చారు. ఖచ్చితంగా పెదవి చీలుంది. కక్షతో కొట్టిన దెబ్బ కాదా? బైక్ నిండా రక్తం చిందుంది. ఏదో వెహికల్ కొట్టిందంటే వెహికల్ కొట్టినప్పుడు మరి కనీసం బండి డ్యామేజ్ అవ్వాలిగా. బండి నీట్గా తెచ్చి ఆడబెట్టినట్టుంది, ఇంత దెబ్బ లేదు దానికి. తల తీసుకెళ్ళి దానికి పటాపటా పొడిసినట్టు అర్థమవుతుంది అక్కడ.
తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఏదన్నా ఇవ్వనాయి, అది సత్యం అవనే అసత్యం అవనే, మన కళ్ళకి మనకు మైండ్ పనిచేస్తుంది కనుక మనం ఈజీగా ఆలోచిస్తే అర్థమైపోతుంది. అతి దారుణంగా పట్టుకొని కొట్టి వాళ్ళ కక్ష తీర చిత్రవద చేసి ఆయన ప్రాణం తీశాడు. ఇది జరిగింది. కానీ ఇది ముందే చెప్పాడు ప్రభు, నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని హింసల పాలు చేసి చంపెదరు, అయినా మీరు భయపడకండి, మిమ్మల్ని చంపేవాడు ఎవడు లేడు, నేను తిరిగి లేపుతాను. కొద్ది కాలం ఆనందపడతారు చంపామని, కొద్ది కాలం సంబరపడతారు, పండగ చేసుకుంటారు. ఇంకా అన్నిటి అంతం సమీపించిందిగా, రాకడ దగ్గరికి వస్తుందిగా. నీతిగల న్యాయాధిపతి వస్తున్నాడుగా, యూదాగోత్రపు సింహమై వస్తున్నాడుగా. ఉంటది అప్పుడు తీర్పు ఉంటది కదా. గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు, ఆయనని ఆయన ఇద్దరు పసిబిడ్డల్ని తీసుకెళ్లి తగలబడుతున్న వెహికల్లో విసిరి మరీ చంపారు. జరగలేదా అసలు? మన దగ్గర అసలు ఏమి ఇంతవరకు అలాంటిది ఏది జరగనట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మత ఉన్మాదుల దుర్మార్గం. ఇక్కడ బొల్లాపల్లిలో సుబ్బరావమ్మని మంచం పట్టెతో తల మోది మెదడంతా పిట్టగోడ మీద చింది పడేటట్టు చంపలేదా? గొడ్డళ్ళు తీసుకొని కోటిరెడ్డి దైవజనుణ్ణి రెంట చింతలో నరకలేదా? సిఎస్పురంలో, దర్శి సమీపం సిఎస్పురంలో దైవజనుణ్ణి రాళ్లతో మోది చంపలేదా? దైవజనుణ్ణి. కొత్తగా ఇది హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. అయినా వెనకడిగేసేది లేదు, తగ్గేది లేదు. ఇంకా అంతకంతకు సువార్త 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 జ్వాలా సమన్వితమై ప్రజ్వరిల్లుతానే ఉంటది తప్ప అది ఆగదు. దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు, ఎవడి వల్ల కాదు. ఒక ప్రవీణ్ణి పొట్టన పెట్టుకుంటే అంతటితో ఆగిపోదు. వెయ్యి మంది ప్రవీణ్లు లెగుస్తారు, లేపుతాడు నా దేవుడు. హల్లెలూయా. వెయ్యి మందిని లేపగలడు నా దేవుడు శూరుడు.
మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యక. ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా, ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా. ఒక మనిషిని చంపితే వెయ్యి మంది లేచురా, ఒక జ్యోతిని ఆర్పితే వెయ్యి జ్యోతులు వెలుగురా. వేట కుక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు. ఎందుకు? వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. మనం మధ్యలో హతులైతే, మన మధ్యలోనే యాత్ర ముగిస్తే వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. నేను అందుకే చెప్తున్నా, ఎన్ని కష్టాలైనా, నష్టాలైనా, బాధలైనా, హింసలైనా, అప్పులైనా, రోగాలైనా ఒక్కటే, నువ్వు చావటానికి వీల్లేదు. నేను చావను, సజీవుడనై సజీవురాలినై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను. నీకు రకరకాల సమస్యలు చూపించి వాడు సైతానుగా నీ పక్కకు చేరి చావు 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 అంటాడు, నిన్ను ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు ట్రై చేసావు కూడా నువ్వు తిక్కల్దానా. నువ్వు నిజంగా చచ్చిపోతే నీ ద్వారా రక్షింపబడే ఆత్మలు చాలా ఆత్మలు నశించిపోతాయి. అలా జరగటానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఒట్టి పాత్రగా ఉండొచ్చు. రాబోతున్న దినాల్లో నా తండ్రి నిన్ను బలపరిచి అభిషేకించ అనేక మంది రక్షణ కొరకు వాడుకోవచ్చమ్మా, వాడుకోవచ్చయ్యా. నువ్వు నిర్లక్ష్యంగా ఉండటానికి లేదు, ఏముంది అనుకోవటానికి లేదు. నువ్వు బతకాలి, నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, టయానికి తినాలి, నిద్రపోవాలి, నువ్వు చేయాల్సినవన్నీ నువ్వు చేయాలి. నువ్వు దేవుని పని చేసి అనేక మందిని వెలిగించాలి. నీ బాధ్యత ఉంది. నువ్వు చావటానికి వీల్లేదు. నువ్వు ముసలమ్మవైనా చావటానికి వీల్లేదు. నువ్వు కుర్రోడివి, కుర్ర వ్యక్తివైనా నువ్వు చావటానికి వీల్లేదు. రాని బాధలు ఎన్నైనా రాని అవన్నీ మనకు వన్నె తేవటానికే వస్తాయి కానీ మనల్ని పాడు చేయటానికి రావు. రాని హింసలు ఎన్నన్నా రాని అవన్నీ మనల్ని షైనప్ చేయడానికి వస్తాయి, మనల్ని షార్ప్ చేయడానికి వస్తాయి తప్ప మనల్ని పాడు చేయడానికి రావు. ఎందుకంటే ఏదొచ్చినా మన తండ్రికి తెలియకుండా ఏది రాదు. అదే ముందు చెప్పాడు, నీ తల వెంట్రుకలు మొత్తం లెక్కేశాను, నీ అడుగులు లెక్కేశాను, నీ మాటలు లెక్కేశాను, నువ్వు కూర్చుంటే లెక్కేశాను, నిలబడితే లెక్కేశాను, నీ దినములన్నీ లెక్కేశాను, నీ కన్నీటి చుక్కలు లెక్కేశాను నా దేవుడు మాట్లాడాడు. అంత శ్రేష్టంగా మన కోసం కాచుకొని కనిపెట్టుకున్న దేవుడు ఆయనకి తెలియకుండా వస్తాయా ఏమైనా? ఏమయ్యా, ఆయనకి తెలియకుండా ఏవి రావు. వచ్చినాయి అంటే మనకు వన్నె తేవటానికే వచ్చినాయి. ఏ వచ్చినా మనకు మేలు కోసమే వచ్చినాయి. ఏ వచ్చినా మనల్ని షార్ప్ చేయటానికి, పదును చేయటానికి, షైన్ అప్ చేయటానికి వచ్చినాయి.
అవన్నీ మన మేలు కోసమే మన తండ్రి రప్పించాడు, రప్పిస్తున్నాడు. కాబట్టి వాటిలో నలుగుతున్న నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? సమస్తము సమకూర్చి నా మేలుకు జరిగించగల నా దేవుణ్ణి బట్టి నేను అంటున్నాను, నేనైతే చావను, సజీవుడనై సజీవురాలనై ఉండి నా దేవుణ్ణి క్రియలను వివరించెదను. పదిహేనేళ్ల నాడు నన్ను.